అంటే ఇక్కడ రాజకీయాలకు సంబంధించినటువంటి కోణంలో నేను కూడా చాలా రాజకీయాలు చూసినప్పుడు రాజకీయ పార్టీలు ఓట్ల మీద ఆధారపడి గెలుపు ఓటములను అంచనా వేసుకుంటాయి.
అవును.
ఈరోజు ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉన్నటువంటి ఓట్లలో పోయినసారి మనకి ఎంత వచ్చింది, ఈసారి పెంచుకోవడం కోసం మనం ఏం చేయాలనే కోణంలో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం లాంటి పార్టీలు ఎవరి ఓటు శాతాన్ని వాళ్ళు పంచుకుంటున్న క్రమంలో ఈ బీజేపీతర పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకు ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి క్రిస్టియన్ ఓట్లను మీరు చీల్చితే అది ఇండైరెక్ట్గా బీజేపీ గెలుపుకే కారణమవుతుంది అనేది ఒక అంచనా.
అవును.
దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
సమస్య లేదు. ఈ ఈ ప్రశ్న ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను. ఇప్పుడు క్రిస్టియన్ ఓట్స్ దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు అఫీషియల్గా ఉన్నాయి, అన్అఫీషియల్గా యాభై వేల వరకు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది వేల వరకు ఉన్నాయని ఒక అంచనా.
ఇది church going Christians voters యాభై వేల వరకు ఉన్నాయి.
Yes yes
ఇప్పుడు నేను ఓట్లని చీల్చి బీజేపీకి సపోర్ట్ చేయటాన్ని, లేదంటే కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని, లేదంటే బీఆర్కి సపోర్ట్ చేయాలన్నటువంటి ఆలోచన నాది కాదు. నేను ఈ క్రిస్టియన్ ఓట్స్ మాత్రమే గ్రాప్ చేయాలన్న ఉద్దేశం నాది కాదు.
okay
నేను అక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం, దళిత మైనార్టీస్ అందరినీ కూడా గ్రాప్ చేసే ఆలోచనలో నేనున్నా. Not only Christian votes, all all votes, అన్ని ఓటర్లని నేను అట్రాక్ట్ చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను.
okay
కొంతమంది అనుకుంటున్నట్టుగా ఓట్లను చీల్చడానికి వచ్చాడేమో, క్రైస్తవ ఓట్లు సపరేట్ చేసుకోవడానికి వచ్చారేమో, ఆ ఓట్లన్నీ సపరేట్ చేసి ఓట్ బ్యాంక్ని క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ నా దగ్గర ఉందని చెప్పి కోటి రూపాయలకు రెండు కోట్లకు అమ్ముడు పోతాడేమో, డ్రాప్ అయిపోతాడేమో అన్న ఆలోచనలు చాలామందికి ఉన్నాయి. నేను ఒకటే చెప్తున్నా, నేను క్రిస్టియన్ ఓట్లని చీల్చడానికి రాలేదు, అక్కడ గెలవటానికి నేను పోటీ చేస్తున్నా. నేను ఏదో ఒక పార్టీకి లబ్ధిదారుడిగా ఉండటానికి, వాళ్ళకి ఏదో హెల్ప్ చేయటానికి, వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇండైరెక్ట్గా నేను రాలా. నా ఎజెండా ఒకటే, సామాన్య ప్రజలు రాజకీయ నాయకుల చేతిలో మోసపోయి మోసపోయి విసిగిపోయి వెక్స్ అయిపోయారు. ఒక కొత్త వ్యక్తి కోసం, ఒక కొత్త చైతన్యం కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి వ్యక్తి కోసం ఎదురు చూస్తున్న ప్రజలు ఒక అవకాశం నాకు ఇస్తారన్నటువంటి ఉద్దేశంతో not only Christians, మిగిలిన ప్రజలందరూ, ఆ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను ఆకర్షించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని నేను ఆ ఓట్లన్నింటినీ నా వైపు మరలించుకునే ప్రయత్నం నేను చేస్తాను, గెలిచే ప్రయత్నం చేస్తున్నా.
అంటే మీ మీద ప్రధానంగా బీజేపీ తరపున ఉండి కానీ లేదంటే వేరే మతాల నుండి వచ్చేటువంటి ప్రధాన ఆరోపణ ఏంటి అని అంటే ప్రవీణ్ పగడాల మరణాన్ని వీళ్ళు రాజకీయంగా వాడుకుంటున్నారు అనేది మీ మీద ఆరోపణ.
ఖచ్చితంగా నిజమే అంటాను నేను. అది వాడుకోవటం అంటే ఇన్ the sense, Praveen Pagadala గారు మరణించిన తర్వాత జరిగిన అన్యాయం విత్తనం పడింది.
వాడుకుంటున్నారు అనుకోవచ్చా?
విత్తనం పడింది, ఆ విత్తనం ఇప్పుడు మొలకెత్తుతుంది.
అంటే మీరు మీరు డైవర్ట్ అయ్యిర్రా? మరి ఆ న్యాయం కోసం పోరాటం చేసేటువంటి క్రమంలో రాజకీయాలకు వెళ్ళిపోయి మీ జీవితం మొత్తం రాజకీయాల బిజీ అయిపోతే ఆయన న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఆయనకు ఆయనకు కాదు కదా న్యాయం అది.
ఇప్పుడు నేను అంటుంది రాజకీయంలోకి నేను వెళ్తుంది ఆయనకు న్యాయం చేయాలని కాదు, ఇంకొకరు అట్లంటే అన్యాయానికి గురవ్వకుండా.
ఓకే. ఓకే.
రానున్న రోజుల్లో ఒక క్రైస్తవుడు కానీ ఏ సేవకుడు కానీ ఇలాంటి అన్యాయం పాలిట పడకుండా ఉండటానికి మేము స్టెప్ తీసుకున్నాం. ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయ ప్రవేశం చేస్తున్నారంటే అవుననే చెప్తాను నేను. ఆయన మరణం తర్వాత ఈ మార్పు, క్రైస్తవుడు ప్రవీణ్ పగడాల మరణానికి ముందు, ఆయన మరణం తర్వాత క్రైస్తవులు మారిపోయారు, క్రైస్తవుల అలా మారిపోయింది.
అంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగానా? ఓకే.
మైండ్ సెట్ మార్చుకున్నారు, విధానం మార్చుకున్నారు, ఆలోచన మార్చుకున్నారు, నిర్ణయం మార్చుకున్నారు. క్రైస్తవుడు ఇంతకుముందు చచ్చుబడిపోయిన వ్యక్తిలాగా ఉండేవాడు, కాలు కింద చెప్పులాగా ఉండేవాడు. అణిచివేయబడితే నో ప్రాబ్లం, మా దేవుడు ఉన్నాడులే మాకు అనుకు నేను నేను ఆ కేటగిరీ. కానీ ఆయన మరణంలో జరిగినటువంటి అన్యాయం తర్వాత మేము బర్స్ట్ అయిపోయాం, బ్లాస్ట్ అయిపోయాం. ప్రశ్నించటానికి మమ్మల్ని మేము చైతన్యపరుచుకుని ధైర్యపరుచుకుని ముందుకొచ్చి అన్యాయానికి ఎదురుగా నిలబడ్డాం ఈ రోజున. ఇలా నిలబడి మాట్లాడితే, ఒక సామాన్యుడు మాట్లాడితే కుక్క కూడా లెక్క చేయటంలా.
ఓకే.
అరిచి అరిచి గొంతు నొప్పి వచ్చింది తప్ప మాకు న్యాయం ఏం దొరకలా. ఏ ప్రభుత్వం మా వైపు చూడలా, ఏ నాయకుడు మా వైపు చూడలా, ఏ పార్టీ మాకు న్యాయం చేసే ప్రయత్నం చేయలా. మాకు అనిపించింది ఏంటి, మేము అరిస్తే సరిపోదు, ప్రశ్నిస్తే సరిపోదు, పవర్ కావాలి.
ఓకే.
పవర్ కావాలంటే రాజకీయాల్లోకి దిగాలి. ప్రవీణ్ పగడాల మరణం తర్వాత వచ్చినటువంటి చేంజ్ ఇది అంటాను నేను. అంతే తప్ప ఆయన మరణాన్ని వాడుకుంటున్నామని నేను అనను.
అంటే